ఇక్కడ ఫస్ట్ వార్త వచ్చేసి కారంతో విద్యార్థులకు భోజనం, 15 రోజుల నుంచి ఇదే తంతు, కడుపు నొప్పితో పేరెంట్స్ కి స్టూడెంట్స్ ఫిర్యాదు. మహబూబాబాద్ జిల్లాలో ఘటన. రాష్ట్రంలో రోజు రోజుకు పెరుగుతున్న విద్యార్థి పరిస్థితి అధ్వానంగా మారింది. నాసిరకం భోజనంతో అస్వస్థత గురవుతున్నారు. తినే కూరల్లో పురుగులు రావడం వంటి ఘటనలు ఎక్కువ అయ్యాయి. ఈ క్రమంలో మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం పోగులపల్లిలో ఉన్న ఏకలవ్య పాఠశాల విద్యార్థులు 15 రోజులుగా కూర లేకుండా కారంతోనే భోజనం చేస్తున్నారట. పాఠశాల కూరగాయలు పంపిన టెండర్ అయిపోయి దాదాపు 15 రోజులకు పైగా గడిచింది. అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా కూరగాయలు తెప్పించకుండా అందుబాటులో ఉన్న కారంతో భోజనం పెట్టి నిర్వాహకులు చేతులు దులుపుకుంటున్నారు. ఈ పాఠశాల అడవి ప్రాంతంలో గ్రామానికి దూరంగా ఉండటం వల్ల పిల్లలు బయటకు రాలేక ఎవరిని తమ అవస్థ చెప్పుకోలేకపోయారు. ఆ పాఠశాల వార్డెన్ పెట్టి తింటూ తీవ్ర ఇబ్బందులు గురయ్యారు. అయితే శనివారం జరిగిన పేరెంట్స్ సమావేశంలో ఈ విషయాన్ని తల్లిదండ్రులకు దృష్టికి విద్యార్థులు తీసుకెళ్లిన ఘటన కూడా మనం ఇక్కడ చూడొచ్చు. టెండర్ అయిపోయిందంట. టెండర్ అయిపోయినాక కూడా 15 రోజుల నుంచి అక్కడ మహబూబాబాద్లో కారంతో విద్యార్థులకు అన్నం పెడుతున్నారంట. సిగ్గు శరం ఉండాలి ఇంత కూడా. ఏమన్నా కారంతో ఎట్లా పెడితే మీ పిల్లలకు అట్నే పెట్టుకుంటారా? కారంతో టెండర్ అయిపోయినాక ఏం రోగం కూరగాయలు తెచ్చి పిల్లలు పట్టుకోనికి? బిల్లులు వస్తే దొబ్బి తింటలేరా? లాభాలు వస్తే దొబ్బి తింటలేరా? ఎందుకు పిల్లలు అరిగోస పడుతున్నారు, కడుపు నొప్పితో బాధపడుతున్నారంట. ఆ హాస్టల్ కూడా అడవిలో లోపటి ఉంది, బయటకు వచ్చి చెప్పుకొని కూడా వస్తుంది. చిన్న చిన్న పిల్లలు వాళ్ళు. మీ ఇంట్లో పిల్లలకు అట్నే పెట్టుకొని తింటారా కారంతో? వెంటనే వీళ్ళందరూ సస్పెండ్ చేసి పడేసారు, ఒక్కరిని కూడా ఉంచొద్దు. తీసుకుపోయి ఈ చోటలో జైలు వేసి పడేయాలి. సస్పెండ్ అయితే ఏమవుతుంది? సస్పెండ్ కాగానే మరి ఎవరినో ఒక లీడర్ పట్టుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చుంటు సీట్లలో సంవత్సరమో 2 సంవత్సరాలకు మళ్ళా ఇసొంటి నా కొడుకులను తీసుకుపోయి కోసి కారం పెట్టి తీసుకుపోయి జైల్లో పడేయాలి. అదే కారం పెట్టి వీళ్ళకు గొడ్డు కారం పెట్టి నెల రోజులు తినిపించాలి. అప్పుడు వీళ్ళకు చిన్నపిల్లలు పడే పరిస్థితి, ఆ బాధ ఏందో వీళ్ళకి అర్థమవుతుంది. తర్వాత తీసుకుపోయి జైల్లో నూకాలి వీళ్ళని. కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి. చిన్నపిల్లలు ఇట్లా అరిగోస పెట్టుడు.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.